రైట్, హలో, కంక్లూడ్ చేద్దాం. ఇంకా ఉన్నాయా? నేనైతే చెప్పడానికి రెడీ. అడగండి. హలో,
మామూలుగా అడిగాను.
అడగండి.
ఆ, ఏంటంటే ఇప్పుడు ఇందాక మెడిటేషన్ గురించి చెప్పారు కదా, దాని మీద ఒక డౌట్ ఉంది. అంటే ఓకే, శ్వాస మీద ధ్యాస పెట్టడం కానీ, లేకపోతే ఆ, రకరకాల పద్మాసనం వేయడం, ఇది ఇది టెక్నిక్స్ ఫాలో అవడం ఏది మెడిటేషన్ కాదన్నది నాకు సేమ్ అంగీకారం ఉంది. కాకపోతే ఏంటంటే ఈ పర్టికులర్ దాంట్లో నేను టెక్నిక్ ఏం ఫాలో అవను. బట్ సంథింగ్ బార్డర్ అని ఒక మూవీ వచ్చింది లాంగ్ బ్యాక్. ఆ మూవీలో ఏంటంటే మన ఇండియన్ సోల్జర్స్కి పాకిస్తాన్ సోల్జర్స్ మధ్య స్టోరీ చూపిస్తాను. ఒకళ్ళేమో just pregnant lady, pregnant wife ఉంటుంది, వాడు యుద్ధానికి వెళ్తాడు. ఇంకొకళ్ళు ఎవరో పేరెంట్స్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, యంగ్ కిడ్, వాడు యుద్ధానికి వెళ్తాడు. ఇలా నాలుగు రకరకాల ఫ్యామిలీస్ వీళ్ళని అక్కడ పంపిస్తారు. వాళ్ళ యుద్ధంలో వాళ్ళ పెయిన్ చనిపోతుంటే ఆడియన్స్ ఫీల్ అవుతూ ఉంటారు. అవతల వాడేమో పాకిస్తాన్ సోల్జర్స్ ఉంటారు కదా, వాళ్ళేమో బూతులు తిడుతూ ఉంటారు, అది ఇది ఇది అంటే ఇండియన్స్ తిడుతూ ఉంటారు. చూసేవాడికి ఏంటంటే ఇండియన్ సోల్జర్స్ చూసినట్టు వీళ్ళు ఎమోషన్గా ఏడ్ చేయడం, ట్రైన్ అయిపోవడం, వాళ్ళేమో విలన్ కింద చూడడం. కానీ వాళ్ళకి కూడా పిల్ల వైఫ్ ఉంటుంది, వాళ్ళకి కూడా ప్రెగ్నెంట్ వైఫ్ ఉండొచ్చు, వాళ్ళకి కూడా అన్ని రకాల పెయిన్స్ ఉంటాయి. కానీ మనం ఏంటంటే మనం బీయింగ్ ఇండియన్తో అంటే ఐడెంటిఫై అయిపోయి ఇక్కడ ఏడ్ చేస్తూ ఉంటాం, వాడిని విలన్లా చూస్తూ ఉంటాం. ఆ సినిమా చూసిన వెంటనే ఈ సినిమా అంటే నాకు చెప్పడం ఏంటంటే సినిమాకి వెళ్ళడం ముందు సూపర్ హిట్, చాలా బాగుంది, నేను అసలు అంటే గూస్ బంప్స్ వచ్చినాయి అన్నారు. ఆ సినిమా చూస్తుంటే ఇంత స్టూపిడ్గా తీసేటట్టు సినిమా అనిపించింది. థియేటర్ చూసిన వెంటనే ఈ సినిమాని ఎలా ఇష్టపడ్డారు నిజంగా కూడా అప్పుడు పెద్ద కలెక్షన్స్ వచ్చిన మూవీ.
అవునవును.
నాకు అప్పుడు నా ఏజ్ అంతా పాలిటెక్నిక్ చదువుతా ఉన్నాను, సమ్ ఎయిటీన్ ఎయిటీన్ ఎంత ఏజ్. నాకు ఏంటంటే ఏంటి అంత స్టూపిడ్గా ఉంది సినిమా అనిపించింది. దాంట్లో ఏంటంటే నాకు బయటకు వచ్చిన తర్వాత ఓకే మనం ఏదో ఒక దాంతో ఐడెంటిఫై అయిపోయి దాంతోనే స్ట్రక్ అయిపోయి ఎమోషన్స్ ఫీల్ అవుతున్నాం అనిపించింది. సో ఆ థాట్ ఎప్పుడు ఉండి ఒకసారి ఏంటంటే ఓకే నేను ఎన్ని రకాలుగా ఐడెంటిఫై అయ్యాను చూసుకుందాం అనుకున్నాను. సో ఎన్ఎఫ్సిఎల్లో జాయిన్ అయిన తర్వాత ఒక ten days okay I want to introspect myself అని ఒక టెన్ డేస్ లీవ్ పెట్టేసాను. అమ్మ కూడా చెప్పేసాను టెన్ డేస్ నేను మాట్లాడను, ఎవరితో మాట్లాడను, నేను టిఫిన్ తిన్నావా భోజనం చేసావా ఏమీ అడగను, నా పని ఏదో నేను చూసుకుంటాను, తింటే తిన్నట్టు తినకపోతే తిన్నట్టు, నన్ను ఏం క్వశ్చన్ చేయకండి. మార్నింగ్ లేవడం, నా ఏ తినేసి చెరువు దగ్గరికి వెళ్ళిపోయి ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి వాటర్ బాటిల్ పట్టుకుని పోయి కూర్చోవడం, తాగడం, కూర్చోవడం. అక్కడ నా నా ఎజెండా ఏంటంటే సో కొత్తగా బ్రెయిన్కి ఏది ఇన్పుట్ అవ్వద్దు, న్యూస్ పేపర్ చదవడం కానీ టీవీ చూడడం కానీ ఎవరితో మాట్లాడినా కొత్తగా ఇన్పుట్స్ ఇస్తాం. ఏ ఇన్పుట్ ఇవ్వకుండా ఖాళీగా వదిలేస్తే బ్రెయిన్లోంచి థాట్స్ పాపప్ అవుతూ ఉంటాయి. సో ఏవైతే థాట్స్ పాపప్ అవుతున్నాయో అవన్నీ మన ఐడెంటిటీని రిప్రజెంట్ చేస్తాయి. మనం దేంతో ఐడెంటిఫై అయ్యామో దాని నుంచే థాట్స్ వస్తాయి. సో ప్రతి థాట్ వెనకాల మనకు ప్లానింగ్ ఉంటుంది, ఒక ఐడెంటిటీ ఉంటుంది. సో మొత్తం కలెక్ట్ చేసి చూద్దాం అంటే ఎన్ని రకాలుగా ఐడెంటిఫై అయ్యాను, రిలీజియన్తోనో లేకపోతే నా ఎడ్యుకేషన్తోనో ఏదో ఎడ్యుకేషన్ ఎక్సలెన్స్ ఏదో ఉంటుంది, వీడు బాగా చదువుతాడు అన్నది, లేకపోతే ఈ ఫిజికల్ ఫిజికల్ ఎపీరియన్స్ సంబంధించి. సో ఇలా అన్నీ అబ్జర్వ్ చేసుకుంటా ఉంటే ఓకే, సొసైటీ చాలా రకాలుగా మనకు కొన్ని ఐడెంటిటీని అంటకట్టింది, మనం యాక్సెప్ట్ చేసాం, దాంట్లోంచి కొన్ని ప్లెజర్ తీసుకుంటున్నాం, ఒక్కోసారి పెయిన్ తీసుకుంటా ఉన్నాం. సో ఇవన్నీ ఒంటి మీద సమ్ వేసుకున్న బట్టలు లాంటివి. సో చాలా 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 అక్యుములేట్ చేసుకున్నాను. టెన్ డేస్ అదే పనిలో ఉన్నా. అలా చూస్తా చూస్తా ఉంటే సమ్ సమ్ ఓ అంటే some seventh day or eighth day ఏమైందంటే, సో ఇవన్నీ కూడా సమ్ అంటే నేను ఇవన్నీ బయట నుంచి వచ్చింది. అంటే సంథింగ్ ఏంటంటే మన లైబ్రరీలో ఉన్న బుక్లో ఉన్న నాలెడ్జ్కి బ్రెయిన్లో ఉన్న థాట్కి డిఫరెన్స్ లేదు. ఇది మన దగ్గర ఉంది, అది అక్కడ ఉంది. సో మన బ్రెయిన్లో రాగానే దీన్ని ఓన్ చేసేసుకుని ఇది నా నాలెడ్జ్, నాది ఎవడో కాపీ కొట్టేశాడు, దాన్ని ఎవరో క్రిటిసైజ్ చేయగానే హర్ట్ అయిపోయి ఇమోషనల్ అయిపోయి అర్జెంట్గా డిపెండ్ చేసుకోవాలనుకోవడం, ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే మనం దాన్ని అంతటి మీద పూసేసుకుంటున్నాం కదా. సో అన్న థాట్ రాగానే ఇవేమీ లేవన్న థాట్ ఒక రాగానే నాకు ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఆర్గాజంలో మనకి ఐడెంటిటీస్ అన్ని దూరం అయిపోయిన స్టేట్ వస్తుందో ఆ స్టేట్ ఒకసారి ఎందుకు వచ్చిందని అది ప్లాన్ చేసింది కాదు. It's like ఏంటంటే అరౌండ్ నేను లంచ్కి వెళ్ళాల్సి ఉంటుంది, ఇప్పుడు మార్నింగ్ వచ్చి కూర్చుంటే వన్ వన్ థర్టీ వరకు అలాగే ఉన్నాను. అలా సడన్ ఏంటంటే ఇవన్నీ చాలా డిస్టెంట్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేసి it's like ఒక ఆర్గాజం ఆర్గాజం వస్తే బ్రెయిన్ ఎలా ఉంటుంది, బాడీ ఎలా ఉంటుంది, అలాగే one and half hour two hours అలాగే ఉంటుంది. సో ఆ పర్టికులర్ స్టేట్లో నాకేంటంటే అది యాక్చువల్గా అంటే ఏదైతే మెడిటేషన్ మెడిటేట్ స్టేట్ అంటారో అలా ఉంది. సో అంటే ఇది టెక్నిక్ అన్న కానీ మెడిటేషన్ అనేది దానికి స్పెసిఫిక్గా సిస్టమ్ లేకపోవచ్చు, కానీ ఇంట్రోస్పెక్షన్ వల్ల అయ్యే పాసిబిలిటీ ఉంటుందేమో కొంత అన్నది నా
రైట్, చెప్తాను. మొదటిది ఏంటంటే మీరు ఆ బార్డర్ సినిమా గురించి చెప్పారు. సినిమా చూడలేదు కానీ నేను టూర్ ఆపరేషన్ ఉండటం వల్ల అమృత్సర్ వెళ్తాము. వెళ్ళిన తర్వాత అక్కడ పాకిస్తాన్ ఇండియా అది ఉంటుంది కదా, వాఘా బార్డర్. అక్కడ వెళ్ళినప్పుడు యువతల నుంచి పాకిస్తాన్ తిట్టుకుంటూ ఈ స్టూడెంట్స్ అరుస్తూ ఉంటారు, గుంపులు గుంపులుగా అందరూ వస్తారు. అటు నుంచి పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ సపోర్ట్గా అరుస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత బస్సులో వస్తుంటే నాకు అప్పటికే ఈ ఐడియాలజీ ఉంటుంది కాబట్టి ఎందుకు వాళ్ళని తిట్టటము, వాళ్ళతో మనకు ఫ్రెండ్షిప్ ఉండాలంటే వాడితో ఫ్రెండ్షిప్ ఏంటి సార్? యాక్చువల్గా ఆ రిచువల్ ఏదైతే అది ఫ్రెండ్షిప్, అది ఫ్రెండ్షిప్ కోసం అది. అక్కడికి వెళ్ళి వాడిని వీళ్ళు తిట్టడం, వీళ్ళు వాళ్ళని తిట్టడం అంటే people what they what they want to see అదే చూస్తారు. ఇప్పుడు మీరు కూర్చున్నట్టే ఇంకొక అతను కూర్చున్నాడు, దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు అనుకోండి, వాడికి భారత మాత వచ్చి ఇవన్నీ చెప్పింది, నా ఇంట్రాస్పెక్షన్లో అది వచ్చింది మెడిటేషన్ వల్ల అంటాడు. అంటే మీకు ఆల్రెడీ కొంత లాజికల్లీ దాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోయారు కాబట్టి ఈ సమాజం యొక్క ఐడెంటిటీ అనే ఐడియా వచ్చింది కాబట్టి నాకు ఈ ఐడెంటిటీలు ఏర్పడినాయి అనేటువంటి రియలైజేషన్ వచ్చింది. ఇంకొకరికి అదే రియలైజేషన్ వస్తాను లేదు, ఇంకొకరు వాళ్ళు మరింత దాంట్లోకి వెళ్ళిపోతుంటారు. ఇంట్రాస్పెక్షన్ అవసరమే, కానీ దేంతో ఇంట్రాస్పెక్ట్ చేస్తాం? మనకున్న నాలెడ్జ్, మనకున్న యాటిట్యూడ్తో.
కదా. మనకు లేనిది మనకి ఎప్పటికీ తెలియదు. సైకలాజికల్ ప్రాబ్లం నుంచి ఓన్గా బయటపడలేమని చాలామంది అడుగుతారు, పడలేరు. ఎందుకు అనంటే వాళ్ళ బిలీఫే లోపలికి తీసుకున్నారు, లూప్ అది. వాళ్ళు ఎంత ట్రై చేస్తున్నంత లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొకరు లాజికల్లీ గ్రాడ్యువల్లీ బయటకు గుంజాల్సిందే, ఒక ఊబి లాంటిది అనమాట. అలాగే మెడిటేషన్ కానీ లేకపోతే మీరు ఎప్పుడైనా ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళ కాంటెక్స్లోనే ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటారు, వాళ్ళ యాటిట్యూడ్ ప్రకారమే చేసుకుంటారు తప్ప దాని ఆపోజిట్ చేసుకోలేరు. అందువల్ల మీకు వచ్చినట్టు అందరికీ రాదు. అండ్ మీకు కూడా మీకు తెలిసిందే వచ్చింది, వాళ్ళు వాళ్ళది కరెక్ట్ అనుకుంటారు, మీ తప్పు అంటారు. ఖచ్చితంగా భారతదేశంలో పుట్టి నేను ఇట్లా ఐడెంటిటీ అవ్వకపోతే ఎట్లా, నువ్వు దేశద్రోహం అంటారు. ఇంకా మనమేమో వాళ్ళ తప్పు అంటుంటాం. ఇట్లా ఉంటుంది. అల్టిమేట్లీ ఏంటంటే every truth is existential truth అంటారు. Truth is formed, psychological I'm formed, not born. మొత్తం బయట నుంచే వచ్చింది. మన మైండ్, నా మైండ్ నేను పుట్టక ముందు నుంచి ఉంది, వరల్డ్ మైండే నా మైండ్, దాంట్లో పార్ట్ నాది. మీ మైండ్ మీరు పుట్టక ముందే ఉందంటాను నేను, ఈ సమాజంలో ఉంది. అంటే ఈ సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్లో కొంత మనకి ఇన్సిడెంటల్లీ ప్రోగ్రామ్ అయింది. అదే నేను, నేను అనేది ఏం లేదు, నా సొంతం ఏం లేదు. వైట్ పేపర్ మీద ఏం రాసినా అది పేపర్ది కాదు, రాసిన వాడిదే. అలాగే నా మనసులోకి ఏదొచ్చినా అది నాది కాదు, నాకంటూ లేదు, ఎవరిది లేదు ఇక్కడ. ఇది ఒక కలెక్టివ్ కాన్షియస్నెస్. ఇంటలెక్చువల్స్ ఎవరైతే సైంటిస్టులు వాళ్ళందరికీ అవార్డులు ఇస్తున్నారు చూడండి, అది అతను ఒక్కడిది కాదు, అతనికి దొరికిన అవకాశాలు. క్రిమినల్కి పనిష్ చేస్తున్నాం, అది కూడా అతను ఒక్కడిది కాదు, అతని యొక్క పరిస్థితి అది. కాబట్టి నేనేమన్నా అంటే ఇంటలెక్చువల్కి ఇచ్చే అవార్డులు కూడా అతను ఒక్కరిని కాదు, సొసైటీ అందరికీ వచ్చేలా ఉండాలి. పనిష్మెంట్ కూడా అతను ఒక్కరిని చేయొద్దు, మన అందరం క్రిమినల్సే, కాకపోతే అతను బయటపడిపోయాడు, ఆగలేకో ఆకలేసో ఏదో ఒక విధంగా. కాబట్టి ఇదంతా కూడా ప్రతి వ్యక్తి సమాజం నుంచి పుట్టినవాడే, సమాజంలోదే. దాంట్లో ఇన్సిడెంటల్లీ నేను ఇట్లా అయ్యాను, నేను కావాలని అవ్వలేదు, గాలికి కొట్టుకొచ్చి వెళ్ళాను. ఇంకొకరు గాలికి ఇంకోలా కొట్టుకెళ్ళారు, ఇంకొకరు క్రిమినల్ అయ్యారు, ఇంకొకరు ఇంటలెక్చువల్ అయ్యారు, ఇంకొకరు బిజినెస్ మ్యాన్ అయ్యారు. ఈ క్రమంలో మన సమాజము అందరూ నాది నాది అనుకుంటున్నారు కాబట్టి నేను కూడా కొన్ని నాది అనుకోవటం, పోట్లాడటం, నేను గొప్పవాడిని అనుకోవటం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఓన్ థింకింగ్ అనేది లేదు, ఎవ్రీథింగ్ is copy, ప్రతిదీ కాపీ, బయట నుంచి రావాల్సింది తప్ప సొంతంగా అంటూ ఏం లేదు. జెనెటికల్ అయితే అది ఏమీ రాదు, జెనెటికల్ బ్రెయిన్ వస్తుంది, డేటా రాదు.